అందరికీ నమస్కారం. నేను మీ Lakshmi. Welcome back to Vindhu Bhojanam. ఇవాల్టి వీడియోలో సాఫ్ట్ అండ్ sweet recipe రవ్వ కేసరిని పర్ఫెక్ట్గా గుడిలో ప్రసాదంగా కమ్మగా కుదరాలి అంటే ఈ విధంగా చేయండి. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు స్వీట్ తినాలి అనిపించిన పదే 10 నిమిషాల్లో ఈ స్వీట్ని తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. స్టవ్ ఆన్ చేసి ఒక స్పూన్ నెయ్యి వేసి డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకొని చక్కగా లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. కిస్మిస్ అనేది ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోండి. చూసారు కదా, చక్కగా వేగిపోయి వీటిని తీసి పక్కన పెట్టుకొని ఒక గిన్నె తీసుకొని ఒక కప్ రవ్వకి 4 గ్లాసుల వాటర్ అయితే కావాలి. ఇప్పుడు ఈ వాటర్ని బాగా మరిగించుకోండి. దీంట్లోనే 2 యాలకులు, కొంచెం ఫుడ్ కలర్ కానీ లేదా కుంకుమ పువ్వు కానీ వేసుకొని మరిగించుకోండి. ఒక కప్ రవ్వను తీసుకొని చక్కగా లైట్గా రోస్ట్ చేసుకొని మనం మరిగించుకున్న వాటర్ని దీంట్లో వేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా చక్కగా ఉండలు లేకుండా ఒక గరిటె తీసుకొని మొత్తం కలుపుకోండి. ఒక 1 మినిట్ పాటు గరిటెతో కలుపుతూ రవ్వని ఉడకనివ్వాలి. చక్కగా దగ్గర పడేంత వరకు కలుపుతూనే ఉండండి. ఈ విధంగా దగ్గర పడ్డాక నేను ఒక కప్ రవ్వకి ఒక కప్ షుగర్ని అయితే తీసుకుంటున్నాను. ఒక కప్ రవ్వకు ఒక కప్ షుగర్ అయితే కరెక్ట్గా స్వీట్నెస్ అనేది సరిపోతుంది. స్వీట్ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళైతే ఇంకొక హాఫ్ కప్ యాడ్ చేసుకోండి. పంచదార వేసాక బాగా మిక్స్ చేయండి. రవ్వ ముద్దలు ముద్దలుగా లేకుండా షుగర్లో బాగా కలిసిపోవాలి. ఈ మెజర్మెంట్స్తో కానీ చేసినట్టయితే ravva kesari చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలి. అన్నీ కూడా ఒక కప్తోనే తీసుకోవాల్సి ఉంటుంది. సాఫ్ట్ అండ్ sweet recipe రవ్వ కేసరిని పర్ఫెక్ట్గా కమ్మగా ఎలా చేయాలో చూసారు కదా. అప్పటికప్పుడు స్వీట్ తినాలి అనిపించిన పదే 10 నిమిషాల్లో ఈ స్వీట్ని తయారు చేసుకోవచ్చు. ప్రసాదంగా కానీ నైవేద్యంగా కానీ చాలా క్విక్గా ఈ రవ్వ కేసరిని తయారు చేసుకోవచ్చు.